ఇస్రో నూట ఒకటవ రాకెట్ ప్రయోగం చేపట్టింది. ఇందులో భాగంగా P S L V C sixty one rocket నింగిలోకి దూసుకెళ్లింది. భూ పరిశీలనకు చెందిన ఈఓఎస్ నైన్ ఉపగ్రహాన్ని పిఎస్ఎల్వి నింగిలోకి దూసుకెళ్లింది. అయితే కాసేపటి తర్వాత PSLV C sixty one ప్రయోగంలో సాంకేతిక సమస్య ఏర్పడింది. దీంతో ప్రయోగం పూర్తి కాలేదని ఇస్రో చైర్మన్ ప్రకటించారు. మూడో దశలో సమస్య తలెత్తింది అని ప్రకటించిన ఇస్రో చైర్మన్ నారాయణన్ మిషన్ అసంపూర్తిగా ముగిసిందని వెల్లడించారు. సమస్యపై విశ్లేషించి పూర్తి వివరాలు చెబుతామన్నారు.
L V C sixty one आकाश में पूर्ण अपने उद्दिष्ट कक्षा की ओर जा रहा है।
First stage
Shar ground station currently tracking the launch vehicle and will continue to track till P S four ignition around five hundred.
Ground lead strap on separated. P two change over to S C B T two.
Ground lead strap on को यान से को पृथक किया जाना है।
The ground lit strap-ons, lit strap-ons have also been.
EOS nine ఉపగ్రహం బరువు ఒక వెయ్యి ఆరు వందల తొంభై ఆరు పాయింట్ రెండు నాలుగు కిలోలు. దీని జీవితకాలం ఐదేళ్లు. ఇది అన్ని వాతావరణ పరిస్థితుల్లోనూ భూమి ఉపరితల చిత్రాలను అధిక రిజల్యూషన్తో తీయనుంది. జాతీయ భద్రత, వ్యవసాయ, అటవీ పర్యవేక్షణ, విపత్తు నిర్వహణ, పట్టణ ప్రణాళిక వంటి అంశాలను రేయింబగళ్లు ఇమేజింగ్ చేస్తుంది. దేశవ్యాప్తంగా విస్తరించిన రియల్ టైం కవరేజీ అవసరాన్ని పరిష్కరించే లక్ష్యంతో ఈఓఎస్ నైన్ కూడా భూ పరిశీలన ఉపగ్రహాల సమూహంలో చేరనుంది.
कार्यकाल के पश्चात और द्वितीय चरण का प्रज्वलन शुरू हो चुका है।
ఇక ఇది రీషాట్ వన్ ఉపగ్రహం తర్వాతి భాగం. ఈ ఉపగ్రహం resource shot, Cartosat, RISAT two B series ఉపగ్రహాల మాదిరి డేటా సేకరించి చేరవేయనుంది. రెండు వేల ఇరవై రెండులో ప్రయోగించిన ఈఓఎస్ ఫోర్ ఉపగ్రహానికి ప్రత్యామ్నాయంగా ఈఓఎస్ నైన్ ను పంపారు.
Action time for P.
ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి చరిత్ ఫోన్ ద్వారా అందిస్తారు. చరిత్,
Thank you Deepika. ఏదైతే P S L V C sixty one rocket ప్రయోగం మూడో దశలో ఇదే నిలిచిపోయింది. ఏదైతే సాంకేతిక లోపాల కారణంగా ఈ ప్రయోగాన్ని నిలిపివేస్తూ కూడా మొదటి మొదటి దశ, రెండో దశ దిగ్విజయంగా ముందుకు తీసుకున్నటువంటి పిఎస్ఎల్వి సి సిక్స్టీ వన్ మూడో దశ ఆ నాటికి దాంట్లో సాంకేతిక లోపాలు తలెత్తాయి. ఈ సాంకేతిక సమస్యలు గుర్తిస్తున్నామని ఇస్రో చైర్మన్ నారాయణ తెలియజేశారు. అయితే ప్రధానంగా ఈరోజు రక్షణ విభాగానికి ఎంతగానో దోహదపడుతుంది అనుకున్నటువంటి రీసాట్ వన్ బి అనేటటువంటి ఉపగ్రహం కక్షలోకి పంపేందుకు కొంత ఇదైన పరిస్థితి. అయితే ప్రధానంగా దీనికి సంబంధించి రక్షణ విభాగంలో భారత రక్షణ వ్యవస్థకి అత్యంత కీలకంగా ఉపయోగపడుతుంది. ఇది ఐదు సంవత్సరాలు సేవలు అందిస్తున్నటువంటి రీసాట్ ఉపగ్రహం పగలు రాత్రి భిన్నమైన వాతావరణంలో హై రెజల్యూషన్ లో కూడా ఇది ఫోటోలు తీసి పంపేటటువంటి అత్యాధునిక పరిజ్ఞానాన్ని ఇందులో వినియోగించారు. అందుకు ఉప ఉపగ్రహంలో సీ బ్యాక్ సింథటిక్ ఆపర్చునిటీ రాడార్ అనేటటువంటి దీనిని అమర్చింది. సో భారత భూభాగానికి అవతల ఉగ్రస్థావరాలు అలాగే శత్రు సైన్యం కదలికలను ఎప్పటికప్పుడు గుర్తించేందుకైతే ఈ ఉపగ్రహం ఉపయోగపడుతుందన్నారు. అయితే ఈ రోజు ఉదయం ఏడు గంటల ఏడు ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషాలకి నింగిలోకి దూసుకెళ్తున్నటువంటి ఈ ప్రయోగాన్ని మూడవ దశలో అయితే కొంత నిలుపుదల చేసినట్టు కూడా మనకి నారాయణ తెలియజేశారు. పూర్తి వివరాలను మళ్ళీ కాసేపట్లో తెలియజేస్తామని ఇస్రో తెలియజేసిన పరిస్థితి అయితే ఉంది. Deepika.
Right, thank you Charith.
It's a four-stage vehicle. Up to the second stage, the performance was quite normal. Third stage motor started perfectly, but during the functioning of the third stage, we are seeing a observation and the mission could not be accomplished. After analysis, we shall come back. Thank you. Uh, the P S L V is a four-stage vehicle. Up to the second stage, the performance was quite normal. Third stage motor started perfectly, but during the functioning of the third stage, we are seeing a observation and the mission could not be accomplished. After analysis, we shall come back. Thank you. Uh, the P S L V is a four-stage vehicle.
आकाश में पूर्ण अपने उद्दिष्ट कक्षा की ओर जा रहा है।
First stage perform.
S H A R ground station currently tracking the launch vehicle and will continue to track till P S four ignition around five hundred.
Ground lit strap on separated. P two change over to S C B T two.
Ground lights.